లడ్డూలు, తీపి తీపి లడ్డూలు, రకరకాల లడ్డూలు, లక్షలాది లడ్డూలు సిద్ధమైపోయాయి. భారతీయ జనతా పార్టీ శ్రేణులు ఉత్సాహంతో కదం తొక్కుతూ ఉన్నాయి. అంతేకాదు, ఎన్డీఏ కార్యకర్తలు ముఖ్యంగా అండి హిందీ దినపత్రికలన్నింటిలో కూడా లేటెస్ట్ వార్త, లడ్డూలకు సంబంధించిన వార్త, సంబరాలకు సంబంధించిన వార్త బాగా వైరల్ అయ్యింది. ఎప్పుడైతే ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు వచ్చాయో, భారతీయ జనతా పార్టీ అప్రతిహతంగా గెలవబోతోందని తెలిసిందో, ఎన్డీఏ విపరీతంగా ఎంపీ సీట్లు సాధించబోతోంది అని ఎగ్జిట్ పోల్స్ ఇచ్చాయో, ఇంకేముంది, విపరీతంగా లడ్డూలు తయారు చేస్తూ ఉన్నారు. రాజస్థానీ నెయ్యితో లడ్డూలను తయారు చేశారు బీహార్ రాజధాని పాట్నాలో. అలాగే ఉత్తరప్రదేశ్లో అండి విపరీతంగా లడ్డూలు తయారవుతూ ఉన్నాయి. మానేర్ లడ్డూలు అని చెప్పి తయారు చేస్తారండి రాజస్థానీ నెయ్యితో. మానేర్ లడ్డూలకు ఒక్కసారిగా డిమాండ్ పెరిగింది. స్వీట్ షాప్స్ అన్నీ కూడా మానేర్ లడ్డూల ఆర్డర్స్తో నిండిపోయాయి. ఇక విడివిడిగా మామూలుగా క్యాటరింగ్లు వాళ్ళందరూ చేస్తుంటారు కదా, విపరీతంగా డిమాండ్ అండి. లడ్డూ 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 డిమాండ్. వేరే స్వీట్లు అవన్నీ కావు, ఓన్లీ లడ్డూలకే ఆర్డర్ వస్తుంది. అది కూడా రకరకాల లడ్డూలకు ఆర్డర్ వస్తుంది. విపరీతమైన క్రేజ్ వచ్చి పడింది. భారతీయ జనతా పార్టీ నేతలు కార్యకర్తలు వచ్చి లడ్డూలకు ఆర్డర్ ఇస్తూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ నేతలు కార్యకర్తలు అయితే ఒక్కొక్క స్వీట్ షాప్కి వెళ్ళి ఒక క్వింటాల్ లడ్డూలు తయారు చేయండి అని చెప్పి ఆర్డర్ ఇచ్చేస్తున్నారు. క్వింటాల్ అంటే ఏంటండి, 100 కిలోల లడ్డూలు. అయితే స్వచ్ఛమైన నెయ్యితో చేసిన రాజస్థానీ లడ్డూలను ఒక కిలో 620 రూపాయలకు విక్రయిస్తూ ఉన్నారు ఉత్తర భారతంలో. ఇదంతా కూడా మనం చూడొచ్చు. ఈ లడ్డూలు జూన్ 4వ తేదీ ఉదయం 9 గంటల నుంచి 10 గంటల మధ్యలో భారతీయ జనతా పార్టీ కార్యాలయాలకు ఆయా గ్రామాలలో పట్టణాలలో చేరుకోబోతూ ఉన్నాయి. అందుకోసం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ముందుగానే అండి ఆయా దుకాణదారులకు డబ్బులు కూడా చెల్లించేశారు. ఇప్పుడు ఇస్తాం అడ్వాన్స్, తర్వాత ఇస్తాం అలా కాదు, ముందే డబ్బులు ఇచ్చేసి చేయండి అయ్యా బాబు లడ్డూలు, మళ్ళీ నరేంద్ర Modi గారు ప్రధాని అవబోతున్నారు అని చెప్పి చెప్పారు. ఒక్కొక్క దుకాణదారుడికండి అంటే క్వింటాల్ లడ్డు అంటే 62,000 రూపాయలు ఒక్కొక్క దుకాణదారు ఒక్క నైట్ సంపాదించబోతూ ఉన్నారు. దానికోసమని ఆ లడ్డూలు తయారు చేయడం కోసము గృహిణులను ఎందరినో తీసుకొని వచ్చి కూర్చోబెట్టారు, అమ్మ లడ్డూలు తయారు చేయండి అని చెప్పి. ఇక వాళ్ళకి ఇవ్వాల్సినటువంటిది వాళ్ళకి ఇస్తారు. అంటే భారతీయ జనతా పార్టీ గెలుపు కూడా ఏ స్థాయిలో స్వీట్ షాప్ వ్యాపారుల జీవితాలను ఓవర్ నైట్ మార్చబోతోందో చూడండి. మొత్తం అండి ఎన్ని క్వింటాళ్ల లడ్డూలు ఆర్డర్ ఇచ్చారన్నది కూడా ఎవరన్నా డేటా కలెక్ట్ చేసి ఇవ్వగలిగితే అది చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే లడ్డూలు కేవలం భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మధ్యలోనే కాదు, ఇంటింటికి వెళ్ళి పంచబోతూ ఉన్నారు, వీధుల్లో పంచబోతూ ఉన్నారు. అయోధ్యలో అయితే ఇక చెప్పక్కర్లేదు. అయోధ్య, వారణాసి, ఆ కేదార్నాథ్ ప్రాంతంలోనూ, ముఖ్యంగా దెహ్రాడూన్ చుట్టుపక్కల రిషికేశ్లోను, హరిద్వార్లోను, ద్వారకాలోను, అలాగే సోమనాథ్లోను, ఇక ఏ పుణ్యక్షేత్రమైనా తీసుకోండి భారతదేశంలోని ఉత్తర ప్రాంతంలో విస్తృతంగా లడ్డూలు పంచి తమ ఆనందాన్ని వ్యక్తం చేయబోతూ ఉన్నారు. కేవలం ఇక్కడే కాదండి, చిన్న చిన్న గ్రామాలలో, చిన్న చిన్న టౌన్స్లో కూడా లడ్డూల ఆర్డర్ విస్తృతంగా వచ్చి పడుతూ ఉండడంతో ఈ స్వీట్ షాప్ వ్యాపారులు వేరే వేరే గ్రామాల నుంచి కూడా గృహిణులను పిలిచి, అమ్మా రండమ్మా లడ్డూలు తయారు చేయండి అమ్మా, ఇంతింత పెద్ద పెద్ద ఆర్డర్లు వచ్చి పడుతూ ఉన్నాయి, మీకు పుణ్యం ఉంటుంది రండి, ఇదిగో మీకు డబ్బులు చెల్లిస్తూ ఉన్నాము, ఇన్ని లడ్డూలకు ఇన్ని డబ్బులు చెల్లిస్తాము, వచ్చి చెయ్యండి అని చెప్పి లడ్డూలు తయారు చేయిస్తూ ఉన్నారు. ఈరోజు రాత్రంతా అండి కొన్ని కోట్ల లడ్డూలు భారతదేశంలో తయారవబోతూ ఉన్నాయి. అలాగే మన దగ్గర ఏంటంటే లడ్డూలు వీటన్నింటికంటే కూడా అంటే తక్కువ కనిపిస్తాయి, ఈ క్రాకర్స్ కాల్చడం అనేది విపరీతంగా మనం చూడొచ్చు. మన దగ్గర అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలు తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు కూడా అయ్యేసరికి కాన్సన్ట్రేషన్ లోక్సభ ఎన్నికల కంటే కూడా ఏపీలో అసెంబ్లీ ఎన్నికల మీద ఉంది. జగనన్న గెలుస్తాడా, చంద్రన్న గెలుస్తాడా అని చెప్పి బెట్టింగులు కాసే రాయుళ్ళు వీళ్ళే ఎక్కువగా ఉన్నారు. ఇప్పటికీ ఎగ్జిట్ పోల్స్లో కూడా ఎవరెవరు గెలుస్తారు అన్నది స్పష్టంగా చెప్పలేకపోయేసరికి జగనన్న, చంద్రన్న ఈ టెన్షన్లోనే ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో తప్ప లోక్సభ ఎన్నికలకు సంబంధించి మళ్ళీ Modi గారు గెలుస్తారు, మళ్ళీ లడ్డూలు పంచుదామా, ఈ కాన్సన్ట్రేషన్ తక్కువగా ఉంది. మహా అయితే ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ కార్యాలయంలోనూ లేదు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు అక్కడిక్కడ ఏమైనా లడ్డూలు ఏదైనా పంచితే పంచుకోవచ్చేమో కానీ అది పెద్దగా హైలైట్ అవ్వనటువంటి పరిస్థితి. ఇక తెలంగాణ విషయానికి వస్తే డెఫినెట్గా మనం చూడొచ్చు, తెలంగాణలో అటు కాంగ్రెస్కు ఇటు భారతీయ జనతా పార్టీకి దాదాపు సమానంగా ఎంపీ సీట్లు వచ్చే అవకాశం ఉంది అన్నది ఇప్పటికే అన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా చెప్తూ ఉన్నాయి. కాబట్టి భారతీయ జనతా పార్టీకి నిజానికి అంతకుముందు 4 ఎంపీ సీట్లు వచ్చాయి 2019, 6 ఎంపీ సీట్లు వచ్చినా, 8 ఎంపీ సీట్లు వచ్చినా, ఎన్నొచ్చినా ఎక్కువ వచ్చినట్టే. అలాగే ఓటింగ్ పర్సంటేజ్ కూడా పెంచుకోబోతుంది భారతీయ జనతా పార్టీ అనేది స్పష్టంగా తెలుస్తోంది. బీఆర్ఎస్ పార్టీ అట్టడుగుకు వెళ్ళబోతోంది అన్నది కూడా అర్థమవుతోంది. సో హైదరాబాదులోను, కరీంనగర్లోను, వరంగల్లోను, నిజామాబాద్, ఆదిలాబాద్ అక్కడక్కడ మనము ఈ లడ్డూలు పంచే కార్యక్రమము, ఈ క్రాకర్స్ కాల్చడం ఇవన్నీ మనం చూడొచ్చు. కానీ ఉత్తర భారతంతో పోల్చితే మాత్రం చాలా తక్కువే అని చెప్పాలి. ఉత్తర భారతంలో అయితే అసలు కెమెరామెన్ వెళ్ళి ఒక్కొక్క స్వీట్ షాప్ ముందు కెమెరా పెడితే కంటిన్యూగా అండి అవిశ్రాంతంగా లడ్డూలు తయారు చేస్తూనే ఉన్నారు. కొన్ని అయితే లడ్డూలు చేయడానికి ఆ చుట్టుపక్కల ఇళ్లల్లో ఉండే గృహిణులకు డైరెక్ట్గా ఆ బూందీ, వేడివేడి బూందీ కొట్టి ఇమ్మీడియట్గా వెహికల్లోకి ఎక్కించి పంపించేయడం, మీ ఇంట్లోనే చేయండి అమ్మా అని చెప్పి పంపించేయడం. ఎందుకంటే అంత స్పేస్ కావాలి కదండి, క్వింటాల్ క్వింటాల్ లడ్డూలు తయారు చేయాలంటే ఆ స్వీట్ షాప్స్లో కూడా స్పేస్ ఉండాల్సినటువంటి అవసరం ఉంది కదా. సో ఇంత విస్తృతంగా ఒక్క రాత్రి స్వీట్ షాప్స్ యొక్క ఫేట్ అనేది మారబోతోంది. నెల రోజులు, 2 నెలలు, 3 నెలలు కష్టపడి ఎన్నెన్నో స్వీట్లు తయారు చేసి కింద మీద పడి అమ్మి సంపాదించే డబ్బు ఒక్క నైట్ సంపాదించబోతూ ఉన్నారు చాలామంది దుకాణదారులు. సో వాళ్ళకు కూడా ఆనందమే. ఇదండి విషయం. మరి మీరు కూడా నరేంద్ర Modi గారి గెలుపు సందర్భంగా ఇంట్లో ఏదన్నా ఓ పాయసమో లడ్డూలో ఏదన్నా చేసి రాముల వారికి నివేదన చేసి మీరు కూడా పంచగలిగే అవకాశం ఉంటే ఎవరికన్నా పంచండి. కనీసం పక్కింటి వాళ్ళకి పంచండి, లేదా మీరే తినండి. అదే విషయం. ధన్యవాదాలు.